2024 సార్వత్రిక ఎన్నికల్లో ఓటర్ల విలక్షణ తీర్పుతో రాజకీయ పార్టీల అంచనాలు మొత్తం తలక్రిందులయ్యాయి. ఎన్నికల ముందు రాజకీయ పార్టీల అంచనాలకు ఎన్నికల తర్వాత వచ్చిన ఫలితాలకు చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. దీంతో ప్రధాన పార్టీ సీట్ల సంఖ్యలో భారీగా తేడా వచ్చింది. బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ విజయం సాధించినప్పటికీ ముందుగా నిర్దేశించుకున్న లక్ష్యాన్ని చేరుకోలేకపోయింది. మరోవైపు గతంతో పోల్చితే రెట్టింపు స్థాయిలో సీట్లు గెలుచుకున్న కాంగ్రెస్ మాత్రం అధికారానికి దూరంగా ఉండిపోవాల్సి వస్తోంది.
2024 లోక్సభ ఎన్నికల్లో ఓటర్లు విలక్షణమైన తీర్పు ఇచ్చారు. గత రెండు సార్వత్రిక ఎన్నికల్లో భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చిన బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ ఈసారి ఏకంగా 400 సీట్లను కైవసం చేసుకుంటామని భావించింది. అంతేకాదు, భారీ సీట్లను సాధించి చరిత్ర లిఖిస్తామని మోదీ సహా బీజేపీ అగ్రనేతలందరూ ధీమా వ్యక్తం చేశారు. కానీ దేశ ప్రజల తీర్పు మాత్రం అందుకు భిన్నంగా వచ్చింది. అతిపెద్ద పార్టీగా నిలిచిన బీజేపీ కూడా సొంతంగా మ్యాజిక్ ఫిగర్ను సాధించలేకపోయింది. అంతేకాదు, బీజేపీకి ఎన్డీఏ కూటమిలోని మిత్రపక్షాల మద్దతుతోనే కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎన్డీఏ కూటమి హ్యాట్రిక్ విజయం సాధించింది. అయితే బీజేపీ కానీ దాని మిత్రపక్షాలు కానీ అనుకున్న స్థాయిలో మాత్రం సీట్లను కైవసం చేసుకోలేకపోయాయి. అలా అని తక్కువ అంచనా వేయడానికి కూడా వీల్లేదు. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటుకు కావలసిన సరిపడా సీట్లు వచ్చాయి. కానీ ముందుగా అంచనా వేసుకున్న స్థాయిలో సీట్లను రాబట్టుకోలేకపోయింది. మరోవైపు 10 ఏళ్ల తర్వాత చెప్పుకోదగిన స్థాయిలో సీట్లు సాధించి అధికార పక్షాన్ని పూర్తి మెజారిటీ సాధించకుండా కట్టడి చేయడంలో సక్సెస్ అయిన కాంగ్రెస్ ఈసారి కూడా అధికారానికి దూరంగా ఉండాల్సి వస్తోంది. కేంద్రంలో 10 ఏళ్ల పాలన అనంతరం కూడా మరోసారి భారీ సంఖ్యలో సీట్లను కైవసం చేసుకున్న బీజేపీ ఈసారి ఎన్నికల్లో ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర వంటి కీలక రాష్ట్రాల్లో ఆశించిన స్థాయిలో ఫలితాలు రాబట్టుకోలేకపోయింది. నరేంద్ర మోదీ కంచుకోట అయిన గుజరాత్లో సైతం బీజేపీ కొంత పట్టు కోల్పోవడం ఆ పార్టీ శ్రేణులను ఆశ్చర్యానికి గురిచేసింది. రాజస్థాన్లో వసుంధర రాజే వంటి కీలక నేతను పక్కన పెట్టడంతో బీజేపీ భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక శివరాజ్ సింగ్ లాంటి నేతలు పార్టీ కంచుకోట అయిన మధ్యప్రదేశ్ను కాపాడుకోగలిగారు. మరోవైపు ఒడిశా, తెలంగాణలో ఫలితాలు బీజేపీని ఆదుకున్నాయి. ఆంధ్రప్రదేశ్, బీహార్లలో మిత్రపక్షాలు బీజేపీని గట్టెక్కించాయి. ఇప్పటి వరకు ఇతర పార్టీల మద్దతుపై ఆధారపడి ప్రభుత్వం నడపని మోదీ, చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ వంటి బలమైన నాయకులతో కలిసి ఏ విధంగా ప్రభుత్వాన్ని నడుపుతారనేది ఆసక్తికరంగా మారింది.
ఈ ఎన్నికలు ఓ విధంగా కాంగ్రెస్కు ఆశ్చర్యకరమైన ఫలితాలు ఇచ్చాయి. గత 10 ఏళ్లుగా గుర్తింపు పొందిన ప్రతిపక్ష హోదా లేని కాంగ్రెస్ పార్టీకి ఈసారి ఏకంగా 99 సీట్లొచ్చాయి. అంతేకాకుండా కీలకమైన ఉత్తరప్రదేశ్లో చెప్పుకోదగిన స్థాయిలో విజయం సాధించింది. 2019లో రాహుల్ గాంధీని ఓడించిన అమేథీలో స్మృతి ఇరానీని ఓడించగలిగారు. రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్లలో సీట్లు సాధించిన కాంగ్రెస్ హిందీ రాష్ట్రాల్లో బలమైన ఉనికిని ఏర్పరచుకోగలిగింది. ఎట్టకేలకు కాంగ్రెస్కు పార్లమెంట్లో బలమైన ప్రతిపక్ష నేతగా నిలబడే పరిస్థితి ఏర్పడింది. మహారాష్ట్రలో ఉద్ధవ్ ఠాక్రే, శరద్ పవార్ పార్టీల కన్నా కాంగ్రెస్ ఎక్కువ స్థానాలు గెలుపొంది వచ్చే అసెంబ్లీ ఎన్నికలలో బలమైన పార్టీగా ప్రజల ముందుకు వచ్చే అవకాశం ఏర్పడింది. ఇక దక్షిణాదిన విచిత్రమైన ఫలితాలు వచ్చాయి. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి భారీ సంఖ్యలో సీట్లు సాధించింది. తెలంగాణలోనూ బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు చెరో సగం సీట్లను కైవసం చేసుకున్నాయి. మరోవైపు యూపీలో సమాజ్వాదీ, కాంగ్రెస్లు సత్తా చాటాయి. ఈసారి ఎన్నికల్లో రాజకీయ విశ్లేషకులు సైతం ఊహించని విధంగా ఓటర్లు తీర్పు ఇచ్చారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మిత్రపక్షాల మధ్య ఓట్ల బదిలీ ఈ ఎన్నికల్లో స్పష్టంగా కనిపించింది. దాదాపు 2 దశాబ్దాల తర్వాత ఉత్తరప్రదేశ్లో మైనార్టీ ఓట్లు సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్కు అనుకూలంగా ఏకీకృతం కాగా షెడ్యూల్డ్ కులాలు కూడా ఈ కూటమికి పెద్ద సంఖ్యలో ఓట్లు వేసినట్లు స్పష్టమవుతోంది. ఇక బీజేపీకి దాని మిత్రపక్షాలకు ఎదురుదెబ్బ తగిలిన మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్లలో ఈ ఏడాది జరగబోయే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు పెద్ద పరీక్ష కానున్నాయి. అయితే బీజేపీ నామమాత్రపు ఓట్లు పోగొట్టుకుని 60కి పైగా సీట్లు కోల్పోవడం, కాంగ్రెస్ నామమాత్రపు అధిక ఓట్లతో సీట్ల సంఖ్యను రెట్టింపు చేసుకోవడం జరిగింది. ఈ ఏడాది సార్వత్రిక ఎన్నికల్లో బీజేపీ 36.6% ఓట్లు సాధించింది. 2019లో నమోదైన 37.3%తో పోలిస్తే తగ్గింది కేవలం 0.7% మాత్రమే. కానీ సీట్ల పరంగా మాత్రం భారీగా గండి పడింది. ఏకంగా 303 నుంచి 240 స్థానాలకు బీజేపీ పడిపోయింది. అంటే బీజేపీకి గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఏకంగా 63 స్థానాలు తగ్గాయి. మరోవైపు కాంగ్రెస్ పరిస్థితి మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా ఉంది. గత ఎన్నికల్లో 19.5% ఓట్లు సాధించిన కాంగ్రెస్ ఈసారి 21.2% ఓట్లను కైవసం చేసుకుంది. అంటే ఈసారి ఎన్నికల్లో 1.7% ఓట్లు పెరిగాయి. కానీ సీట్లు మాత్రం దాదాపు రెండింతలై 52 నుంచి 95కి పెరిగాయి. ఎన్నికల్లో ఓట్ల శాతాల్లో తేడాలు స్వల్పంగానే ఉన్నా సీట్ల విషయంలో చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. తాజాగా బీజేపీ కాంగ్రెస్ విషయంలో అదే జరిగింది. తమిళనాడులో బీజేపీ ఓట్ల శాతం 2019తో పోలిస్తే 3.2% నుంచి 11.2%కి పెరిగింది. కానీ పెరిగిన ఆ ఓట్లు తమిళనాట ఒక్క సీటును కూడా గెలిపించలేకపోయాయి. కాంగ్రెస్ పరిస్థితి మాత్రం ఇందుకు పూర్తి భిన్నం. మహారాష్ట్రలో 16.3% నుంచి 17.1%కి ఓట్లను పెంచుకుని సీట్ల సంఖ్యను ఏకంగా 1 నుంచి 13కు పెంచుకుంది. ఇలా కేవలం ఒక్క రాష్ట్రంలోనే కాదు, దేశంలోని పలు రాష్ట్రాల్లో బీజేపీ కాంగ్రెస్ పార్టీల మధ్య స్వల్ప ఓట్ల తేడాతో సీట్ల సంఖ్యలో చాలా వ్యత్యాసం కనిపిస్తోంది.
గత ఎన్నికలతో పోల్చితే ఈసారి స్వల్ప ఓటు శాతం తేడాతో భారీ సంఖ్యలో సీట్లను కోల్పోయింది బీజేపీ. అదే సమయంలో గతంతో పోల్చితే స్వల్ప ఓటు శాతం పెంచుకొని దాదాపు రెట్టింపు సీట్లను అధికంగా గెలుచుకుంది కాంగ్రెస్. ఈ పరిణామాలను బట్టి ఓటమితో బీజేపీ గెలిచిందని, గెలిచి కాంగ్రెస్ ఓడిందని చెబుతున్నారు విశ్లేషకులు.